నమస్తే, welcome to STUDIO4NEWS. బెల్లంపల్లి area ఆసుపత్రిని తరలించే విధంగా యాజమాన్యం వ్యవహరిస్తోందని బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రి పర్యవేక్షణ కమిటీ గురువారం రోజు నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ కు వినతి పత్రం ఇచ్చి సంగతి తెలిపింది. ఇక ఎమ్మెల్యే స్పందించి C&MDతో మాట్లాడారు. C&MD కూడా సానుకూలంగా స్పందించి ఈ రోజు సీఎం ను బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి పంపిస్తామని మాట ఇచ్చారు. ఈ రోజు బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి వచ్చిన సీఎంఓను కలిసి సింగరేణి ఏరియా ఆసుపత్రి పర్యవేక్షణ కమిటీ సభ్యులు ఆసుపత్రిలోని సమస్యలను గురించి వివరించారు. అనంతరం బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సీఎంఓలు మాట్లాడుతూ బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి ఒక చరిత్ర ఉందని, డాక్టర్లను నియమించాలని, ఆసుపత్రిని ఒకప్పటిలాగా ఫుల్ఫిల్ గా నడిపించాలని కోరారు. ఇక హాస్పిటల్ కి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా నియమించాలని, అన్ని వార్డులు తెరవాలని, బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి పూర్వ వైభవం తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా సీఎంఓ ఆఫీసర్ మాట్లాడుతూ అన్ని పరిశీలించి వచ్చే మాసం సెప్టెంబర్ 30లోగా స్పెషలిస్ట్ డాక్టర్లను అలాగే స్టాఫ్ నర్సులను సిబ్బందిని నియమించేలాగా చూస్తామని హామీ ఇచ్చారు.
సంబంధించిన ఇష్యూస్ ప్రకారంగా మన సీనియర్ నాయకులు ఆల్ పార్టీకి సంబంధించిన నర్సయ్య గారు, రాజమౌళి గారు, సూరిబాబు గారు, సీనియర్ నాయకులందరూ నిన్నగాక మొన్న ఏరియా హాస్పిటల్లో ఉన్న సమస్యల గురించి ప్రత్యేకంగా ధర్నా అయినప్పుడు దానికి ప్రత్యేకంగా నేను సిఎండి సింగరేణికి సంబంధించిన బలరాం నాయక్ గారితో రిక్వెస్ట్ చేసుకున్నా, మీరు డాక్టర్ సుజాతమ్మను సీఎంఓని దయచేసి ఇక్కడ డిప్యూట్ చేయండి, ఇక్కడ సమస్యల గురించి ప్రత్యేకంగా దానికి అటెండ్ కావాలని. ఆమెకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నామా. వచ్చిన తర్వాత ఈరోజు మా సీనియర్ నాయకులందరూ అమ్మతో మాట్లాడి ఇక్కడ హాస్పిటల్ సమస్య గురించి shortage of man power, shortage of equipment, treatment of patients, వాళ్ళందరి సమస్య గురించి చర్చ అయింది. చర్చ అయిన తర్వాత ఎట్లా ఈ హాస్పిటల్ని సరిదిద్దాలన్నా, ఏ హాస్పిటల్లో ఉన్న ఏ ఏ ఇష్యూస్ని దాన్ని అడ్రస్ చేస్తూ దానికోసం దీన్ని చర్చ చేసినాం. ఇప్పటిదాకా డాక్టర్ అమ్మ గారు ప్రత్యేకంగా ఉన్న డీటెయిల్స్ అన్నీ రాసుకున్నారు, ఏమేమి షార్ట్ ఫాల్స్ ఉన్నాయో దాని గురించి కూడా రాసుకున్నారు. ఒక 2 months time తీసుకొని ఇవన్నీ ఇష్యూస్ని సరిదిద్ది చేసే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ని కాపాడుతూ ఈ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ని, డాక్టర్లను అందరినీ ఒక మంచిగా ప్రొటెక్షన్ ప్లాన్ కింద చర్చ అయింది. ఎవరెవరిని రిక్రూట్ చేయాలన్నా, ఏ లెవెల్లో రిక్రూట్మెంట్ కావాలన్నా ప్రత్యేకంగా దీంట్లో ఆయలు, నర్సులు, డాక్టర్లు, షార్టేజ్ ఆఫ్ మ్యాన్ పవర్ ఏ ఏ ఏరియాస్ ఉన్నాయో దాన్ని ఐడెంటిఫై చేసి ప్రత్యేకంగా దాన్ని క్లియర్ చేసుకునే ప్రపోజల్ పెట్టి నేను డాక్టర్లతో రిక్వెస్ట్ చేసిన మా బెల్లంపల్లి తొందరగా డాక్టర్లను అపాయింట్ చేసేసి వాళ్ళని ఇక్కడ అడ్మినిస్టర్ చేస్తే హాస్పిటల్ నీట్గా నడుస్తుందని మాకు ఒక ఆశ ఉన్నది. ఈ సమస్యతోనే దాన్ని సక్సెస్ చేస్తారని పూర్తిగా ఒక్కసారి మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తున్నా సింగరేణి ఎండి గారికి, సింగరేణికి సంబంధించిన డాక్టర్లకు కూడా. ఇక్కడున్న డాక్టర్లకు ఎక్కడిదాకా ఏ ఇష్యూస్ ఉన్నాయో మళ్ళొకసారి మనవి చేసుకుంటున్నా. ఏ షార్ట్ ఫాల్ ఉన్నా మీరు దయచేసి దాన్ని కరెక్ట్ చేసుకోండి. మేమున్నాం, ఎమ్మెల్యేగా నేను చేసే నా డ్యూటీ నేను చేస్తాను, మీరు చేస్తే మీ డ్యూటీ చేయండి, మా సీనియర్ నాయకులు చేసేది వాళ్ళు చేస్తారు. నెక్స్ట్ టైం ఈడ పేషెంట్లకు ఇబ్బంది కాకుండా మీరు తీసుకున్న కార్యక్రమాన్ని మళ్ళొకసారి మీతో రిక్వెస్ట్ చేస్తున్న సీఎం please correct all the mistakes ఏమేమి ఉన్నాయో ఇప్పటిదాకా దాన్ని కరెక్ట్ చేసుకొని ముందర తీసుకుపోయే కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు నేను సీఎం గారిని 2 నిమిషాలు మాట్లాడని నా రిక్వెస్ట్.
ఫోన్ చేసి ఏరియా హాస్పిటల్ బెల్లంపల్లిలో ఇన్స్పెక్షన్ చేయాలి చెప్తే వెంటనే ఈరోజు మార్నింగు బయలుదేరి వచ్చి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ ఏరియా హాస్పిటల్ బెల్లంపల్లిలో డాక్టర్స్ కొరత ఉంది, కరెక్టే. దాన్ని కూడా స్టాఫ్ కొరత, మ్యాన్ పవర్ రిక్వైర్మెంటు అన్నీ త్వరితగతిగా ఒక 2 నెలలు టైం తీసుకొని ఈ మధ్యనే general duty medical officers permanent క్యాండిడేట్స్కి ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్ అయింది. వాళ్ళ రిక్రూట్మెంట్ పర్మనెంట్ డాక్టర్స్ 30 మెంబర్స్ వస్తారు. స్టడీ లీవ్లో పోయిన 21 డాక్టర్స్, స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా డిసెంబర్ లోపల కూడా వస్తారు. ఇది కాకుండా కాంట్రాక్ట్ స్పెషలిస్ట్ డాక్టర్స్ని 21 మందిని నోటిఫికేషన్ కూడా త్వరగా ఇచ్చి కంప్లీట్ చేసేస్తాము. ఈ ఏరియా హాస్పిటల్ బెల్లంపల్లికి ఉండే అసౌకర్యాలన్నీ తీసేసి అంతా కూల్ వాతావరణంలో నడిపించడానికి నా సాయశక్తుల ప్రయత్నిస్తానని ఎమ్మెల్యే గారికి చెప్తున్నాను. ధన్యవాదాలు.